ఆలగడ్డ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని అన్ని గ్రామాలలో రానున్న మొహరం పండగ వేడుకలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు పోలీసు శాఖ తరఫున గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని ఆళ్లగడ్డ డిఎస్పీ ప్రమోద్ తెలిపారు మీడియాతో మాట్లాడుతూ చాగలమర్రి కోవలకుంట్ల దొన్నిపాడు శ్రీవెళ్ళ కొలిమిగుండ్ల మండలాలలో పండగ వేడుకలలో రద్దీ అధికంగా ఉంటుంది కాబట్టి పోలీసులు నిబంధనలు పాటిస్తూ ప్రజలు పండుగను జరుపుకోవాలని డీఎస్పీ ప్రమోద్ సూచించారు ఎలాంటి అల్లళ్లకు అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా సబ్ డివిజన్ వ్యాప్తంగా గట్టి పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగిందని డీఎస్పీ ప్రమోద్ తెలిపారు ప్రజలు పోలీస్ శాఖతో సహకరించి ప్రశాంతంగా పండుగను జరుపుకోవాలని కోరారు అందరికీ నమస్కారం ముందుగా ముస్లిం సోదరులందరికీ మొహరం శుభాకాంక్షలు ఈ మొహరం సందర్భంగా చాలా చోట్ల మన సబ్ డివిజన్ పరిధిలో ఈ పీర్ల పండగనే జరుగుతుంది సిరివెల్లలో ఉయ్యాలవాడలో చాగల్మరి కొలిమిగుంట్ల కోలిగుంట్ల ఇటు సైడ్ అంతా కూడా ఈ పీర్ల పండగ నేను చేసుకోవడం జరుగుతుంది ఈ పీర్ల పండక్కి చాలా వరకు జనాలు వస్తున్నారనే ఉద్దేశంతో మనము పోలీస్ ఫోర్స్ తోటి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము ఆ రోజులు అలాగే ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే పోలీస్ తరఫు నుంచి ఆ రోజు క్రౌడ్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి పోలీస్ నిబంధనలు ఏవైతే అవి ఖచ్చితంగా పాటించి హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ న్యూస్టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి